హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL My home. Welcome back to our channel. తులసి మొక్కల గురించి ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను చాలా మొక్కలు పెంచానండి. దేవుడికి పూజలో వాడుకోవటం కోసం పెంచాను. మా ఇంట్లో అయితే 100 మొక్కలకు పైనే ఉంటాయి. కానీ ఆ విత్తనాలు అయితే మనం తులసి విత్తనాలు తీసి ఏం చేయాలో అర్థం కాదు. కానీ వీటితో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తులసి విత్తనాలు మనం ఎండబెట్టి పౌడర్ చేసి నీళ్ళల్లో వేసుకొని తాగితే ఔషధభరితంగా మనకి పనిచేస్తుందండి. మన గుళ్ళల్లో కూడా పూజారులు పూజా స్టోర్లలో కూడా తులసి తీర్థావళి అని పొడి దొరుకుతుందండి. మా జయస్వామి దగ్గర అయితే నేను చాలాసార్లు తెచ్చుకున్నాను. తీర్థావళిలో కలిపేది ఈ తులసి విత్తనాల పొడి. తులసి విత్తనాల పొడి మనకి చాలా ఆరోగ్యపరంగా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వీటిని మనం ఈ తులసి మంజరుల్ని ఎండబెట్టేసి పొడి చేసి జల్లెడ పట్టేసి వాటిని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని వాటర్లో వేసుకొని తాగుతూ ఉంటే మనకు నిత్యం వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా తొలగించుకోవచ్చు అండి. ఈ దగ్గు లాంటిది, జలుబు, జ్వరము, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ చెప్పాలంటే చాలా పనిచేస్తుంది ఇవి. మనకి ఎక్కడికో వెళ్ళి ఏదో తెచ్చుకునే బదులు ఇది వాడటం వల్ల మనకి ఏమీ నష్టం లేదండి. మీరు నా మాట మీకు నచ్చుద్దో లేదో కానీ అసలు మీరు ఆలోచించండి, తులసి వాడటం వల్ల ఏమైనా మనకి నష్టం ఉంటుందా? ఉండదు కదా. దీనిలో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. మనకి తెలియని చాలా రహస్యాలు ఉన్నాయి ఇందులో. మీరు డైలీ అసలు ఎవరైనా సరే, పిల్లలు పెద్దలు ఎవరైనా సరే వీటిని నీళ్ళల్లో మీరు డికాషన్లో కానీ ఇంకా మామూలు నీళ్ళల్లో కానీ వేసి తాగి చూడండి. మీరు టీ డికాషన్లో ఒక కొంచెమే టీ పొడి వేయండి, కొంచెం అల్లం వేసి ఈ తులసి మంజరులు వేసి ఒక్కసారి పొంగు రాగానే అది స్టవ్ కట్టేసి మూత పెట్టేసి ఆ నీళ్ళల్లో కొంచెం తేనె వేసుకొని తాగి చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే. నేను తాగాను మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అలాగే చేసుకొని తులసి జింజర్ తులసి టీ అలా చేసుకుని టీ బ్యాగ్స్ కూడా ఉంటే నేను అనుకున్నాను, ఎందుకు ఈ టీ బ్యాగ్స్ మనమే చేసుకోవచ్చు కదా అని. తులసి ఆకులు కానీ ఇలా తులసి మంజర్లు కానీ, తులసి ఆకుల కంటే ఈ తులసి మంజర్లలో చాలా ఘాటైన ఫ్లేవర్ ఉంటుందండి. మంచి ఫ్లేవర్, హాయిగా అనిపిస్తుంది గొంతులో. మీరు ట్రై చేసి చూడండి. ఒకరోజు టీ కావాలంటే టీ తాగి చూడండి, నీళ్ళల్లో వేసుకొని చూడండి, అలా కషాయంలాగా కూడా తాగి చూడండి.
చాలా బాగుంటుంది. ఇంకా రోజు కషాయం చేసుకునే వాళ్ళు ఇలా తులసి మంజర్లు ఎండకు ముందే పచ్చివే వేసుకొని తాగి చూడండి, ఎంత బాగుంటుందో. కొద్దిగా తేనె కలుపుకోండి చాలు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వెంటనే తగ్గిపోకపోతే చూడండి. మనము ప్రయత్నించి చూడాలి కదా ఏదైనా కూడా. ఇంత ఈ చాలా తేలిగ్గా తీసి పారేయద్దు తులసిని. మనకు తెలియదు, మనం అసలు జాస పెట్టట్లేదు. పెంచుకోవటం కూడా చాలా సులభం అండి. బాగా మట్టిలో ఇసుక కలిపిన మట్టిలో నాటుకోండి, ఈజీగా పెరుగుతాయి. బై అండి. Thank you for watching.